ఈరోజు రౌండ్ టేబుల్ యొక్క ఉద్దేశాన్ని అధ్యక్షుల వారు డీటెయిల్గా చెప్పారు. అయితే బ్రీఫ్గానే తీర్మానాన్ని ప్రవేశపెడతాను. అలాగే రిటర్న్లో అందరికి ఇచ్చాం కాబట్టి మీరు చదువుకునే సవరణలు సూచనలు కూడా చేస్తే ఫైనల్ చేసుకోవచ్చు. మనందరికీ తెలుసు, రాష్ట్రంలో ప్రస్తుతం 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ పరిధిలో సుమారు 1,20,00,000 మంది పనిచేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వమే లెక్కలు చెప్తా ఉంది. వీళ్ళకి సంబంధించిన కనీస వేతనాలు సవరణ అనేటువంటిది కనీస వేతనాల చట్టం 1948 ప్రకారంగా అందులో ఉన్నటువంటి ప్రొవిజన్స్ రూల్స్ ప్రకారం చూసుకుంటే 5 సంవత్సరాల డిస్టెన్స్ దాటొద్దు, అంటే 5 సంవత్సరాల పరిధిలో 5 సంవత్సరాలు దాటకుండా కనీస వేతనాలు సవరించాలని చెప్పేసి చట్టమే చెప్తా ఉంది. కానీ ఉమ్మడి రాష్ట్రంలో 2006 నుంచి 12 మధ్య కాలంలోనే అవి జీవోలు సవరణ జరిగినాయి. 12 తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పటిదాకా ఒక్క జీవో కూడా గజెట్ కాలేదు. చాలా అన్ని దాదాపుగా డ్రాఫ్ట్ల దశలోను ఫైనల్ నోటిఫికేషన్ దశలో ఆగిపోయినటువంటి పరిస్థితి మనకందరికీ తెలిసిందే. టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో కాలయాపన చేసింది, యాజమాన్యాలకు ఒత్తిడికి లొంగింది, మీటింగ్లకే పరిమితమైంది తప్ప ఫైనల్గా ఏమి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనకు అందరికీ కూడా తెలుసు. దాని మీద అందరం స్ట్రగుల్స్ కూడా చేశాము. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత అన్యాయంగా ఇప్పుడు వ్యవహరిస్తూ ఉన్నది. ఈరోజు 2024 జనవరి నా 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్కు కంప్లీట్గా మళ్ళీ కొత్తగా డ్రాఫ్ట్ రిలీజ్ చేసింది. ఇది చట్ట వ్యతిరేకం. ఇది ఎందుకంటే 2021లో 21 కన్నా ముందు చూసుకుంటే 2014లో బోర్డు ఫార్మేషన్ అయిన తర్వాత 2015 జూన్లో ఫస్ట్ టైం ఒక 5 జీవోల్ని బోర్డు ద్వారా ఆమోదం చేసుకుని గవర్నమెంట్కు పంపించినటువంటి పరిస్థితి మనకందరికీ తెలిసిందే. అక్కడ నుంచి 15, 16, 17 ఈ 3-4 సంవత్సరాల కాలంలో రెగ్యులర్గా గతంలో ఉన్నటువంటి బోర్డ్స్ తీర్మానం చేసి ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ తీర్మానం ప్రకారంగా ఆక్ట్రైట్ ఫార్ములా ప్రకారంగా పెరిగిన ధరలకు అనుగుణంగా అనేక హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను కోడ్ చేస్తూ ఆ రకంగా ఒక ప్రపోజల్స్ అనేటువంటివి యాజమాన్య సంఘాలు ఎంత వ్యతిరేకించినా కూడా పంపించడం కూడా జరిగింది. దాన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత 2021లో ప్రభుత్వం అనేటువంటిది ఒక 5 రంగాలకు జీవోలు ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చిన విషయం కూడా మనందరికీ తెలుసు. దాంట్లో సెక్యూరిటీ సర్వీసెస్ కావచ్చు, అలాగే కన్స్ట్రక్షన్కి సంబంధించి బిల్డింగ్ ఆపరేటర్స్ కావచ్చు, అలాగే ప్రైవేట్ ట్రాన్స్పోర్టు, ఇలాంటివి ఇందులో తీర్మానంలో చెప్పడం కూడా జరిగింది. ఈ 5 రంగాలకు సంబంధించినటువంటి జీవోలకు ఫైనల్ నోటిఫికేషన్స్లో ఒక ముఖ్యమైనటువంటిది ఏంటంటే మినిమం వేజ్ అనేటువంటి 18,019 రూపాయలు ఆ రోజున ధరల ప్రకారంగా అది పెట్టారు అన్స్కిల్డ్ వర్కర్కు. మ్యాక్సిమంగా 39,837 రూపాయలు హైలీ స్కిల్డ్ యొక్క బేసిక్ దీంట్లో పెట్టడం జరిగింది. ఇదే కాకుండా వీడిఏ పాయింట్ రేట్ని కూడా క్యాల్కులేషన్ చేసి మినిమం 12 రూపీస్ పెట్టడం కూడా జరిగింది. అలాగే ఫుట్ నోట్స్ పేరిట ఒక 20-30 ఫుట్ నోట్స్ కార్మికులకు అనుకూలంగా కార్మికుల యొక్క సంక్షేమం కోసం అనేక రకాల రక్షణలు కల్పిస్తూ సౌకర్యాలు కల్పిస్తూ ఒక అద్భుతమైనటువంటి ఫుట్ నోట్స్ కూడా ఆనాడు గవర్నమెంట్ పెట్టింది. దీని వెనకాల అన్ని కార్మిక సంఘాలు, బోర్డు సభ్యులు, అలాగే ఐఎన్టీసీలో ఉండేటువంటి ఆ భిక్షపతి గారు, మిగతా అందరూ కూడా అందరి యొక్క తోడ్పాటుతో సహకారంతో అధికారులు ఆ రోజు ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, సీరియస్గానే ఒక నిర్ణయం తీసుకొని ఈ ఫైనల్ నోటిఫికేషన్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ 5 నోటిఫికేషన్స్ చట్టబద్ధంగానే వాటి డ్రాఫ్ట్లు వచ్చినాయి, వాటి మీద బోర్డులు చర్చ జరిగినాయి, బోర్డులలో కార్మిక సంఘాల అభిప్రాయాలు తీసుకున్నారు, యాజమాన్య సంఘాల అభిప్రాయాలు తీసుకున్నారు. అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే కమిషనర్ రికమెండేషన్ చేశాడు. ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా సీఎం ఆఫీస్కి పంపించి సీఎం ఆఫీస్ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత వాటిని ఫైనల్ చేసి నోటిఫికేషన్లు కూడా ఇచ్చారు. చట్టబద్ధంగా జరిగినటువంటి పరిస్థితి ఉంది ప్రాసెస్ అంతా. కానీ ఫైనల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందులో అన్ని అంశాలని యాజమాన్య సంఘాలు చూసుకొని మరి దాన్ని బ్రేక్ చేసినటువంటి పరిస్థితి కూడా మనకు తెలిసిందే. వాటి మీద కేసు అనేటువంటిది కోర్టులో కేసులు వేశారు. ఆ రోజు ఒక పిల్లు, ఒక మెయిన్ రిట్ పిటిషన్ కూడా ఒకటి వేశారు. ఆ తర్వాత ఒక పిల్లు వేశారు. దీంట్లో డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మెయిన్లో పిల్లు అనేటువంటిది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మీదనే ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా ఈ హైకోర్టు జడ్జిమెంట్స్ అన్ని కూడా వచ్చినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. కాబట్టి పిల్లు నెంబర్ 14లో మొదటిసారిగా 2023 9 10వ నెలలో 9వ తేదీ 10వ నెలలో ఒక జడ్జిమెంట్ వచ్చింది. 6 వారాల్లోనే దాన్ని పరిష్కారం చేయండి, ఆ 5 రంగాలకు సంబంధించిన జడ్జిమెంట్ మన గజెట్లు ఇష్యూ చేయండి అని చెప్పేసి కూడా డైరెక్షన్ ఇచ్చిన పరిస్థితి ఉంది. దాన్ని అమలు చేయనటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ దీని మీద కంటెంప్ట్ కూడా వేశారు. ఆ కంటెంప్ట్ వేసినటువంటి సంబంధించి కంటెంప్ట్ కేసులో మొన్న రీసెంట్గా ఆర్డర్ వచ్చింది. ఆ డీటెయిల్స్ కూడా దీంట్లో ఉన్నాయి. ఆ కంటెంప్ట్ కేసులో ఏంటంటే ఖచ్చితంగా మీరు 5 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ని గెజెట్ చేయాలి, లేదంటే మీరు ఈలోపు పర్సనల్ కూడా అటెండ్ కావాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా ఆర్డర్స్లో జడ్జిమెంట్లో ఇచ్చిన పరిస్థితి ఉంది. దీని మీద వేస్తూ రేపు ఏప్రిల్ 11వ తేదీకి కేసును వాయిదా వేశారు. ఇప్పుడు లేటెస్ట్గా ఏమిటంటే మళ్ళీ మన వాళ్ళ మిత్రులందరూ చెప్పినటువంటి అంశాలు చూసుకున్నప్పుడు మళ్ళీ రీసెంట్గా గవర్నమెంట్ ఒక హైకోర్టు memo additional advocate general memo file చేశాడు. ఫైల్ చేసిన తర్వాత ఒక మాకు 15 రోజులు టైం కావాలని చెప్పేసి కోరుతున్న సందర్భంలో కోర్టు కూడా 2 వారాలు టైం ఇచ్చింది. 2 వారాలు ఈ నెలాఖరులోపు 2 వారాలు కూడా అయిపోతుంది. అంటే మెయిన్ కంటెంప్ట్ మీద ఫైనల్ డిసిషన్ తెలుసుకోవాల్సింది 11వ తేదీ వరకు టైం ఇచ్చారు కాబట్టి వచ్చే నెల ఈ లోపు ఇది కూడా పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది కూడా ఒక చర్చ అనేటువంటి జరుగుతుంది. అయితే దీని యొక్క లక్ష్యం గవర్నమెంట్ మెమోలేయటం అనేటువంటిది కూడా ఏమిటి ఉద్దేశం అంటే మళ్ళీ దీన్ని డ్రాగన్ చేయటం, కాలయాపన చేయటం, ఏదో రకంగా ఈ జడ్జిమెంట్ నుంచి తప్పించుకొని ఈ 5 రంగాలు గెజెట్ చేయకుండా ఎట్లా ఉండాలనేటువంటి ఆలోచనతో కుట్రలు కుతంత్రాలు చేయడానికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. అలాగే ఇంకొక మెయిన్ రిట్లో ఉన్నటువంటి ఆర్డర్ని అది కూడా అమలు అది కూడా అప్పట్లో 4 వారాలు ఇచ్చారు, అది అలాగే పెండింగ్లో ఉంది. ఇప్పుడు ఈ బిల్లు ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నాయి. హైకోర్టు చాలా స్పష్టంగా క్లియర్ జడ్జిమెంట్ ఇచ్చింది. వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లన్నీ చట్టబద్ధంగా మీరు దాన్ని పరిష్కారం చేయాలి, రివైజ్ చేయాలి, ఈ 5 రంగాలకు కూడా మీరు గెజెట్ పబ్లిష్ చేయాలని చెప్పేసి చీఫ్ సెక్రటరీని, ప్రిన్సిపల్ సెక్రటరీని, లేబర్ కమిషనర్ని, అలాగే ప్రింటింగ్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ యొక్క అధికారులను కూడా దీంట్లో పార్టీ చేస్తూ స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. చాలా స్పష్టమైనటువంటి తీర్పు హైకోర్టు ఇచ్చింది కాబట్టి దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం అమలు చేయాల్సిన అవసరం ఉంది. అమలు చేయకుండా కాలయాపన చేసేదానికి ఎట్లా అనేటువంటిది ఇప్పుడు కుట్రలు, కుతంత్రాలు, అనేక ఇబ్బందులు ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద అన్ని సంఘాలుగా వినతి పత్రాలు, రిప్రజెంటేషన్స్ అన్ని కూడా ఇచ్చాం. ఇచ్చిన తర్వాత దాని మీద ఇప్పటిదాకా గవర్నమెంట్ స్పందిస్తలేదు. కమిషనర్ ఎందుకంటే రెగ్యులర్ కమిషనర్ ఇక్కడ లేడు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడు, మనం కలిసాం, పోయి కలవడానికి పోతే ఆయన లేడు. దాని మీద చర్చించడానికి కూడా అధికారులు అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మరి రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన ఆదేశాలని మరి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి Revanth Reddy గారే కార్మిక శాఖ పరిధి ఆయన పరిధిలోనే ఉంది కాబట్టి మరి జోక్యం చేసుకొని మరి అధికారులతో చర్చించి ఈ హైకోర్టు ఇచ్చిన గడువు లోపే ఈ సమస్యను పరిష్కారం చేయడానికి, గజెట్ చేయడానికి తగిన ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పేసి, నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా మనం డిమాండ్ చేస్తూ ఈరోజు యొక్క తీర్మానాన్ని ప్రవేశపెడుతూ మరి ప్రభుత్వం ఒత్తిడి తేవడం కోసం అన్ని సంఘాలుగా కృషి చేయాలని చెప్పేసి ఈ యొక్క తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను. దీన్ని స్ట్రెంగ్తెన్ చేస్తూ ఇంకా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అయితే ఇందులో ఒక పాయింట్ కూడా చర్చలో ఉంది. 5 రంగాలు గజెట్ ఇచ్చారు. ఒక 12 గతంలో ఉన్నటువంటి వాటిలో ఫైనల్ నోటిఫికేషన్ల కోసం గవర్నమెంట్ దగ్గర పెండింగ్లో ఉన్నాయి. మిగిలిన 56కి ఫైనల్ నోటిఫికేషన్స్ రావాల్సిన అవసరం ఉంది కాబట్టి 5 అట్లాగే 12 ప్లస్ 56 మొత్తం 73 అయితే ఆ 12 కూడా ఇదే పద్ధతిలో నోటిఫికేషన్స్ ఇస్తే ఉపయోగం అని చెప్పేసేటువంటి అభిప్రాయం కూడా చర్చ కూడా జరుగుతూ ఉంది. ఏదేమైనా వీటన్నింటిని పక్కకు పెట్టేసి చట్ట వ్యతిరేకంగా రైటే లేకపోయినా 2024 జనవరిలో ఉన్న పళంగా సంఘాలతో చర్చించకుండా, యూనియన్లతో చర్చించకుండా, ఎవరితో మాట్లాడకుండా అధికారులు రాత్రికి రాత్రే ఒకటే రోజు 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్తో డ్రాఫ్ట్ చేయడం అటువంటిది చాలా అన్యాయం. అది దాన్ని పక్కన పెట్టేసేలా, దాన్ని తిరస్కరించాలి. ఈ ఉన్నటువంటి పాత ప్రాసెస్ అంతా యథావిధిగా చట్టబద్ధంగా కొనసాగించాలని చెప్పి సందర్భంగా ఈ యొక్క తీర్మానాన్ని మీ ముందు నేను ప్రవేశపెడుతున్నాను. అలాగే చివరిలో కార్యాచరణకు సంబంధించింది అన్ని సంఘాల తరఫున ఒక వినతి పత్రం కూడా ఇవ్వాలి. అది కమిషనర్కు, ప్రిన్సిపల్ సెక్రటరీకి, అలాగే అధికారులకు వాళ్ళకి ఇవ్వడం మంచిదనేటువంటిది కూడా ఒక ప్రపోజల్ ఇక్కడ ఉంది. దాని మీద కూడా మీరు ఆలోచన చేయండి. రెండోది, ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగా, ఎందుకంటే ప్రభుత్వం యొక్క విధానాలు మంచి చెడ్డ అంతా కూడా మన యొక్క విషయాన్ని అసెంబ్లీ ద్వారా కూడా వినిపించడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగా అన్ని సంఘాలు కలిసి ఒక ధర్నా కార్యక్రమం చేస్తే బాగుంటుంది. అది ధర్నా చౌక్లో ఇందిరా పార్క్ వద్ద చేస్తేనే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన కూడా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ తీర్మానంలో మనం పెట్టుకున్నాం. దీని మీద కూడా మీరు అభిప్రాయం చెప్పాలి. ఒక రిప్రజెంటేషన్, ఒక ధర్నా కార్యక్రమం చేసి ఆ రకంగా ప్రెస్ మీట్ కూడా పెట్టి మనం ముందుకు ఈ ఖచ్చితంగా సాధించుకునే విధంగా ఈ పోరాటం చేయాలి. కార్మిక సంఘాలకు ఇంతకు మించిన ముఖ్యమైన సమస్య రాష్ట్ర ప్రభుత్వంతో లేదనేటువంటి విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకొని దీని మీద కలిసికట్టుగా ఫార్మల్గా ఏదో చేశాము వదిలేసామని కాకుండా ఇవి సాధించే వరకు మనం పోరాటం చేయాలని చెప్పేసి ఈ తీర్మానం యొక్క ప్రధాన ఉద్దేశం.
భూపాల్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు.